Hi, welcome to my channel. ఏంటి ఈ అమ్మ ఇలా గెంతుంది అనుకుంటున్నారా? పిల్లలకి షాపింగ్ అంటే ఇంకా మనకంటే చాలా ఇష్టం. వాళ్ళు ఏం కొనకపోయినా జస్ట్ విండో షాపింగ్కే తీసుకెళ్ళకపోతే ఇంకా నార్మల్గా ఉండదు, ఇంకా ఇల్లంతా జలపాతం అయిపోతుంది. ఈరోజు మన విజయనగరంలో ఉన్న రిలయన్స్ స్మార్ట్కి వెళ్తున్నాము. డీమార్ట్ ఇంకా చాలా షాపింగ్స్ వచ్చేసాయి. విశాల్ మార్ట్ కూడా విజయనగరంలో ఓపెన్ చేశారు. సో విజయనగరంలోని ఇప్పుడు ఆల్మోస్ట్ అన్నీ కూడా కొత్త కొత్త షాపులు ఓపెన్ అయిపోతున్నాయి. మొదట్లో వైజాగ్ నుంచి విజయనగరం వచ్చినప్పుడు అబ్బా చాలా మిస్ అయిపోయాను వైజాగ్. ఏదైనా వైజాగ్ వైజాగే. కానీ విజయనగరంలో కూడా తిరగడానికి చాలా ప్లేసులు ఉన్నాయి. నేను ఫర్దర్ వీడియోస్లో చూపిస్తాను. రామబాణం అనేది కూడా చాలా వీడియోస్ ఉన్నాయి, బట్ కొత్తగా ఎక్స్ప్లోర్ చేద్దాం రామబాణాన్ని, కొత్త కొత్త విజువల్స్ చూపిస్తాను. ఇప్పుడు రిలయన్స్ స్మార్ట్కి అయితే వచ్చేసాము. రిలయన్స్ ఈ మధ్య అయినా అక్కడ వరకు ఎవరు వెళ్తున్నారు, అందరూ ఇంట్లో ఆర్డర్ పెట్టేసుకుంటున్నారు. జియో మార్ట్ అయితే అసలు ఇన్స్టెంట్ కూడా వచ్చేసాయి, బ్లింకిట్ వచ్చింది. చాలా ఊరికే మా అత్తయ్య నేను మినపప్పు అయిపోతున్నట్టుంది అత్తయ్య అన్నాం అనుకోండి, ఏంటి ఏంటి ఏం ఆర్డర్ ఇవ్వాలి అనుకొని <laughs> చాలా ఎక్సైటింగ్గా ఓకే ఫిఫ్టీన్ మినిట్స్లో వస్తుంది కదా అలాగే ఉంటుంది పరిస్థితి. కానీ ఈసారి అయితే లేదు లేదు కొంచెం బయటకు కూడా తిరుగుదాం, వర్షం వచ్చేలా ఉంది కదా కొంచెం బాగుంటుందని. సో ఇలాగా రిలయన్స్ మార్ట్కి వచ్చేసాం. ఏవో కొత్త కొత్త స్వీట్స్ పెట్టారు, ఇవి మరి చూడాలి, ఎప్పుడు నేను తినలేదు స్వీట్స్ అమ్మడం, ఎప్పుడు నేను చూడలేదు. తర్వాత ఫ్రోజన్వి కూడా కొన్ని తీసుకున్నాము. ఇక ఫ్రూట్స్కి వస్తే మా ఇంట్లో ఫ్రూట్స్ చాలా బాగా తింటారు కాబట్టి ఫ్రూట్స్ కూడా మంచిగా తీసుకుందాం అనుకున్నాం. మా ఆయన అన్నారు లేదు ఇంత బరువు మోసుకొని వెళ్ళే బదులు అట్లీస్ట్ ఇంట్లో అన్నీ ఇప్పుడు సర్దాలి కదా, ఎందుకు నీకు బాగా ఇప్పటికిప్పుడు అవసరమైనవి తీసుకో, ఒక ఫిఫ్టీన్ మినిట్స్లో వచ్చేస్తే ఏవో ఇచ్చిన ఆర్డర్ అనుకుని మళ్ళీ ఏదో బ్రాండ్ అంబాసిడర్ లాగా ఈ ఆన్లైన్ షాపింగ్కి మాట్లాడు. మా పాప అయితే ఫ్రోజన్ వైపు అయితే ఫస్ట్ ఏవో ఐస్ క్రీమ్స్ ఉన్నట్టు ముందు దూరిపోతుంది లోపలికి, కానీ ఇక్కడ కాదు కదా సెక్షను, ఈ అంతా ఫ్రూట్స్ అండ్ వెజిటేబుల్స్ సెక్షన్. నేనైతే బ్లింకిట్ మాత్రం విజయనగరానికి అప్పుడే వస్తుందని అనుకోలేదు, ఎందుకంటే వైజాగ్లో కూడా ఆల్మోస్ట్ అప్పుడప్పుడే ఇంకా స్టార్ట్ అవుతుంది, కానీ ఇంత త్వరగా విజయనగరంకి వస్తుందని అనుకోలేదు. నిజంగా మంచి అప్డేట్లో ఉంది విజయనగరం. ఇంకా పైడితల్లం పండగలకైతే మీరు ఒకసారి విజయనగరం ఖచ్చితంగా రావాలి ఎవరైనా సరే, ఎందుకంటే ఒక్కసారిగా విజయనగరం మొత్తం వెలిగిపోతుంది లైట్స్తో. నేను ఇప్పటికీ టూ టైమ్స్ ఆ పైడితల్లమ్మ పండుగలో ఉన్నాను నేను. చాలా పెద్దగా గ్రాండ్గా చేస్తారు అన్ని, అంటే ఆల్మోస్ట్ అక్కడక్కడ అన్ని చోట్ల మనకి ఏదో ఒక అకేషన్ కనబడుతుంది. అయితే ఏదో ఒక షోస్ పెడతారు, లేకపోతే ఏదో ఒకటి పెడతారు. తర్వాత డ్యాన్సులు, ఇంకా సెలబ్రిటీస్ వస్తారు, ఇంకా పెట్ షో ఉంటుంది, ఇంకా చాలా ఉంటాయి. బ ఇంకా భరతనాట్యం అయితే ఒక స్పెషల్గా ఒక కళా గురజాడ కళాక్షేత్రంలో అయితే చాలా బాగుంటుంది. ఇంకా నేను చూస్తే విజయనగరంలోని చాలా ఓల్డ్ స్పాట్స్ ఇంకా అలాగే ఉంచారు, నాకు అది చాలా బాగా నచ్చింది. లైక్ కోట అయితే మాత్రం ఖచ్చితంగా ఉంచాలి, కానీ గురజాడ అప్పారావు గారి ఇల్లు, ఇంకా కొన్ని కొన్ని చాలా ఓల్డ్ అనమాట. అవి నేను వీడియోలో అలా వెళ్తున్నప్పుడు చూపిస్తాను.
ఇంకా కొన్ని అయితే ఈ మధ్య విజయనగరం గురించి షార్ట్స్ అవి చూస్తుంటే ఓల్డ్ విజయనగరం, న్యూ విజయనగరం గురించి ఫొటోస్ చూపిస్తున్నారు. ఇంకా ఏఐ ద్వారా కూడా చూపిస్తున్నారు. విజయనగరం నాకు ఒక స్టార్టింగ్లో అయితే నాకు బాగా ఓల్డ్ ఏమో, వచ్చినప్పుడల్లా ఇంకా మూడీ అయిపోయేదాన్ని. అంటే వైజాగ్ నుంచి అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళేటప్పుడు ఉన్న ఎక్సైట్మెంట్ ఆబ్వియస్గా అత్తారిల్లు అంటే అలాగే ఉంటుంది. బట్ అలాగని కాదు, అంటే విజయనగరంలో ఏం లేదులే అనుకునేదాన్ని. ఇప్పుడు మేము రోజు నైట్ ఏదో ఒక ఏదో ఒక పేరు చెప్పి, I mean ఒక ఫ్రూట్స్ తెచ్చుకోవాలనో లేకపోతే ఏదో ఒక మాట ద్వారా బయటకు వెళ్ళిపోతున్నాము. ఆ బయటకు వెళ్ళేటప్పుడు మా చిన్నమ్మాయి అయితే అలా చూస్తూ ఉంటుంది కదా పిల్లలు, ఇంకా వాళ్ళ కోసం ఖచ్చితంగా మనం ఆచి ఆచి అనుకుంటూ బయటకు వెళ్ళిపోతాం. బాగుంటుంది నైట్ టైము, ఎందుకంటే ఈ మధ్య లైట్స్ అవి బాగా పెట్టారు. ఆ పైడితల్లం పండుగల వల్ల చాలా వరకు చేంజెస్ వచ్చాయి. మనం బస్ స్టాండ్ దగ్గర చూస్తే ఇంకా ఈత చెట్లు అవి చాలా కష్టపడ్డారు. అంటే నేను ప్రెగ్నెన్సీ వల్ల నేను ఎక్కడికి వెళ్ళలేదు, ఇంకా లోకల్లోనే తిరిగే వాళ్ళం. అయితే అప్పుడు నేను చూసాను, అసలు చాలా ఖర్చు పెడుతున్నారు డబ్బులు గవర్నమెంట్ అనుకున్నాం. జగన్ జగన్ ఉన్నప్పుడు కూడా ఆయన చాలా ఎక్కువ ఖర్చు పెట్టారు. ఈ మధ్య తాటిపూడి డ్యాము తాటిపూడి డ్యామ్ అని ఒకటికి పదిసార్లు వెళ్ళిపోతున్నాము. ఫస్ట్ స్టార్టింగ్లో వెళ్ళేటప్పుడు అసలు నాకు రూట్ నచ్చేది కాదు, మొత్తం గతుకులు గతుకులుగా ఉండి ఎక్కడికి వెళ్ళాలో అర్థం అంటే రూట్ కూడా సరిగ్గా అర్థమయ్యేది కాదు. ఇప్పుడు అలా కాదు, మీరు ఒక్కసారి పుణ్యగిరి I mean తాటిపూడికి మీరు వెళ్ళాలి ఖచ్చితంగా, నేను సజెస్ట్ చేస్తాను. ఎందుకంటే తాటిపూడి ఓకే, అదొక డ్యామ్, అక్కడ అంతా ఉంది, కానీ వెళ్ళే రూట్ విజయనగరం మీద నుంచి వెళ్ళే రూట్ చాలా పీస్ఫుల్గా ఉంటుంది. తర్వాత మొత్తం ఫ్లైఓవర్ ఉంటుంది, చాలా పెద్దది. అక్కడ I mean కార్లో ఫ్రంట్ సీట్లో కూర్చొని అలా మనం జస్ట్ అలా చూస్తూ ఉంటే ఏదో ఫారెన్ సిటీకి ఒక్క సెకండ్గా అనిపిస్తుంది. నిజంగా నేను చెప్తున్నాను, అంటే కొత్త రోడ్డు కదా, చాలా బాగుంటుంది. ఇంకా తాటిపూడిలోకి అయితే మేము చాలాసార్లు వెళ్ళాం కాబట్టి అక్కడ I mean ఇప్పుడు ఎలా ఉంటుందంటే మీరు హైట్స్ చూస్తే చెట్లుకి ఉన్న చెట్లు ఎంత హైట్ ఉంటాయి ఆ ఈక్వల్ హైట్లో మనం నించున్నట్టు ఉంటుంది. తాటిపూడి అయితే చాలా బాగుంది ఇప్పుడు. ఇంకా కూడా వాటి ఏదో ఒకటి చేస్తూనే ఉంటారు అక్కడ. మీరు యూట్యూబ్లో సెర్చ్ చేస్తే Saripalli water falls, I mean Saripalli dam only rainy సీజన్లో మనకు కనిపిస్తుంది, వర్షం అది. అక్కడ ప్రాబ్లం ఏంటంటే వాటర్ రన్నీగా ఉంటేనే దాంట్లో దిగాలి, ఎందుకంటే స్నేక్స్ చాలా వరకు బ్యాక్టీరియా అది మన బాడీలోకి వెళ్ళిపోతుంది. నేను చూసాను చాలామంది అది స్టాక్ ఉన్న వాటర్లో కూడా స్విమ్ చేసేస్తున్నారు, అది అసలు మంచిది కాదు. తర్వాత ఆ తర్వాత ఈ మధ్య జాగారం వాటర్ ఫాల్స్ అని ఇంకా ఇంకా చాలా వచ్చేసాయి, కానీ రెయినీ సీజన్లోనే అవి చూడాలి. బట్ నాకైతే వెళ్ళే రూట్స్ మెయిన్ నేను ఫ్రంట్ సీట్లో కూర్చొని అసలు ఏమీ ఆలోచించకుండా జస్ట్ అలాగా గాల్లో బయట ఆ పొలాలు, ఆ వెళ్ళే దారి. ఈ మధ్య సారిపల్లి డ్యామ్ కూడా మేము వెళ్తున్నాం కదా, దాని సైడ్న మొత్తం అంతా మ్యాంగో చెట్లు, అంతే జై జీడి చెట్లు, టేకు చెట్లు. టేకు చెట్లు అయితే చాలా పీస్ఫుల్గా ఉంటుంది ఆ రోడ్డు. దాని నుంచి మేము రామతీర్థాలకి రూట్ ఉంటుంది. రామతీర్థాలకి వెళ్ళే రూట్ చాలా బాగుంటుంది. అక్కడ ఆ కొండ లోపల లావా ఉంటుందంట, అది ఎప్పటికైనా పేలుతుంది అని అంటారంట, నాకు తెలీదు. కానీ ఆ వెళ్ళే రూట్ అయితే చాలా బాగుంటుంది. ఎప్పుడో నా చిన్నప్పుడు వెళ్ళాను మెట్లు ఎక్కుకుంటూ పైకి. విజయనగరం నుంచి విశాఖపట్నం అయితే నేను ఏ వంద సార్లు వెళ్ళుంటాను. ఎందుకంటే అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళడం, ఇంకా రీసెంట్గా మా వదిన వాళ్ళకి పిల్లలు పుట్టడం, మా అత్తయ్య అక్కడ ఉండడం, ఆవిడ కోసం మేము వారానికి ఒకసారి అలాగా. సో పిల్లలకి కూడా వీకెండ్ అంటే బయటికి వెళ్ళేటట్టు ఉంటుంది కదా, కాబట్టి ఇంకా అలా తిరుగుతూనే ఉండేవాళ్ళం. మెయిన్ మా హస్బెండ్కి నాకు ఖచ్చితంగా తిరగడం అంటే చాలా ఇష్టం. నేను రెండు నెలల ప్రెగ్నెన్సీ ఉన్నప్పుడే మేము అమృత్సర్ వెళ్ళిపోయాం. తర్వాత మనాలి అయితే ఏ టూ టైమ్స్ వెళ్ళాము. ఆ తర్వాత డార్జిలింగ్, గ్యాంగ్టాక్ అవి చాలా వరకు ఎక్స్ప్లోర్ చేసాము. షిమ్లా అయితే ఒక ఫోర్ ఫైవ్ ఫ్యామిలీస్ వెళ్ళాము, ఎంత బాగా ఎంజాయ్ చేసామో. శ్రీనగర్ ప్లాన్ ఉండేది, కానీ రీసెంట్గా జరిగిన ఈ టెర్రరిస్ట్ అటాక్కి నిజంగా చాలా భయం వేస్తుంది ఎక్కడికైనా వెళ్ళాలంటే. నిజంగా ఇండియా సేఫ్ అవ్వాలి, ఎక్కడికి వెళ్ళినా ఇండియన్ పీపుల్ సేఫ్గా ఉంటారు అనే అనే ఒక ఫీలింగ్తోనే అందరూ ఎక్స్ప్లోర్ చేయాలి. అది ఖచ్చితంగా మారాలని కోరుకుంటున్నాను. ఇక్కడ మా పాప మర్చిపోయింది ఎస్కలేటర్, మళ్ళీ గుర్తొచ్చింది ఎస్కలేటర్ ఎక్కలేదు అని చెప్పేసి మళ్ళీ లోపలికి వెళ్ళి సామాన్లన్నీ బయటికి తీసుకొచ్చి మళ్ళీ కా బైక్లో పెట్టేసి మళ్ళీ ఈ అమ్మాయి కోసం మళ్ళీ వెళ్ళాము. ఈ పైన చూస్తే మొత్తం ప్లాస్టిక్ సామాన్లు ఇంకా బట్టలు అవి ఉన్నాయి. కానీ ఏదైనా ఆన్లైన్ షాపింగ్ ఒకసారి అలవాటు అయిపోయిన తర్వాత బయట చూస్తే రేట్లు బాబో ఎంత ఆన్లైన్లో తక్కువ అనే ఒక ఐడియా వస్తుంది. I mean ఒక అనిపిస్తుంది మనకి కదా. నాకు ఈ లోషన్స్ స్కిన్ మీద ప్రయోగాలు చేసి ఈ క్రీమ్స్ అవి చూస్తుంటే చాలా భయం వేస్తుంది. ఎందుకంటే నేను ఇక్కడ చాలా ఒక ఆల్మోస్ట్ ఒక హాఫ్ అన్ అవర్ ఇక్కడ నేను టైం స్పెండ్ చేశాను, ఏమైనా తీసుకుందామా, ఎందుకంటే చూడగానే మనకి ఆ పోన్లే తీసుకుందామని అనిపిస్తుంది. కాబట్టి నేను చాలాసేపు చూశాను. కానీ chemical free, I mean back side తిప్పి చూస్తే ఇంగ్రీడియంట్స్ అవసరమా అని అనిపిస్తుంది కదా. ఎందుకంటే ఈ మధ్య పిల్లలకి ఏమైనా పెట్టడానికి కూడా భయం వేస్తుంది. లోపల ఇన్ని కెమికల్స్ ఉంటున్నాయి, వాటిని ఈ మధ్య వై మైక్రోస్కోప్లో కూడా పెట్టి చూపిస్తున్నారు. అందులో ఉన్న బ్యాక్టీరియాని చిన్న చిన్న you know పురుగులు లాంటివి అవి చూస్తుంటే అసలు బయట ప్యాకెట్ ఫుడ్స్ ఏమైనా తినాలంటే అసలు ఇంట్రెస్ట్ రావట్లేదు. ఇంకా మనం మేకప్ స్పాంజ్లు అవి అయితే మన దగ్గర, నాకు ఈ క్లీనింగ్ అస్సలు నచ్చదు. అవి ఒకవేళ డర్టీ అయిపోయినా సరే మళ్ళీ వాడబుద్ధి అయ్యదు, రీయూజ్. కాబట్టి ఖచ్చితంగా నేను పఫ్స్ బ్రష్లు జోలికి ఎక్కువ వెళ్ళను, హ్యాండ్ బ్లెండింగే చేస్తాను. బట్ బ్రష్ బ్లెండింగ్ చాలా బాగుంటుంది, కానీ నేను అప్పుడప్పుడు వేస్తాను, ఎప్పుడైనా అది క్లీన్గా అనిపించినప్పుడు, లేకపోతే లేదు. నాకు అర్థమవదు, ఇన్ని రకాల చెప్పులు ఒకేలాంటివి పెడితే జనాలందరికీ అసలు చూస్తేనే ఇంకా కొనుక్కోబుద్ధి అయ్యేది నిజంగా. ఓకే, డిఫరెంట్ డిఫరెంట్ సైజెస్ ఉంటాయి, బట్ స్టిల్ అయినా ఆ చెప్పులన్నీ ఒకే కలర్లో ఉంటే, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఎవరైనా వేసుకున్న ఇద్దరు ముగ్గురు కనిపించిన రోడ్డు మీద, ఆహా ఇది జియో మార్ట్లో తీసుకుందనమాట అని వెంటనే అనిపిస్తుంది కదా. యూనిక్గా ఉండాలనుకుంటారు. ఇప్పుడు మనం చేసే ఏమైనా సరే యూనిక్గా ఉండాలి అనుకుంటాము, కానీ ఎన్ని బట్టలని ఎన్ని చెప్పులని డిజైన్ చేస్తారు. ఓకే, అది కూడా అగ్రి. ఈ బట్టలు అవి చూస్తే కూడా బట్టల మీద ఇంట్రెస్ట్ పోయింది. ఎందుకంటే ఢిల్లీలో ఉన్నప్పుడు జస్ట్ వీక్లీ ఏదో విండో షాపింగ్ లాగా వెళ్ళి ఇన్ని బట్టలు కొనుక్కొని వచ్చేసేవాళ్ళం. ఎందుకంటే అక్కడ తిరిగేది ఎక్కువ. ఇప్పుడు ఇక్కడ ఏం తిరగటం లేదు, జస్ట్ బయటికి వెళ్ళడానికి కూడా జస్ట్ ఇంట్లో వేసుకున్న బట్టలు ఇనఫ్ అయిపోతున్నాయి. కాబట్టి ఇంకా బయటికి వెళ్ళేటప్పుడు కూడా నార్మల్ బట్టలే. ఇంకా పిల్లలకి ఏమైనా తీసుకుందాం అనుకున్నాను. ఏంటి ఇప్పటికే చాలా బట్టలు అయిపోయాయి అనుకొని ఇంట్లో గోల పెట్టేస్తున్నారు మా అత్తయ్య మా మావయ్య గారు. ఇంకా తీసుకొచ్చానంటే నన్ను అసలు ఇంట్లోకి రానివ్వరేమో. సరే సీరమ్ ఒక బ్రష్ తీసుకుందాం అనుకున్నాను. ఈలోపు మా ఆయన వచ్చి మొత్తం ప్లాన్ అంతా ఖరాబ్ చేసినాడు. ఈ రెండింటికి నేను ఇప్పుడు లైన్లో నించోవాలా అనుకొని సరే అనుకొని ఇంకా అవి కూడా పెట్టేశాను. ఇంకేం కొనుక్కోలేదు, జస్ట్ ఇంట్లో కావాల్సిన చిన్న చిన్న గ్రాసరీస్ తీసుకున్నాను. మా పాప మాత్రం హెడ్ బ్యాండ్లు పిచ్చి, హెడ్ బ్యాండ్ తీసుకో హెడ్ బ్యాండ్ తీసుకో అని. వేసుకున్నది ఏమీ లేదు, అంటే అకేషన్స్కి అవి దొరకవు, ఇంట్లో మామూలుగా పడుంటే ఇంట్లో మంచి ఉన్నవి కూడా తను ఫుల్గా వాడేసి ఇష్టం వచ్చినట్టు పడేసి వెళ్ళిపోతుంది. అదే మనం బయటకి ఎక్కడైనా తీసుకెళ్ళాలంటే ఇంకా దాన్ని చూస్తే ఇంక పెట్టబుద్ది అయ్యదు, అప్పటికే పాడైపోయినట్టు ఉంటుంది. ఈ క్లిప్స్ ఎన్ని కొన్నా సరే మనకు అవసరమైనప్పుడు ఒకటే దొరుకుతుంది. సరే రెండు తీసుకొని కొంచెం జాగ్రత్తగా దాచుకుందామంటే బై మిస్టేక్ వాళ్ళ కంట పడిందో ఇంకా దాని షేప్లు ఉండు, అయితే ఆ పువ్వు ఊడిపోతుంది, లేదా దాని కన్ను ఊడిపోతుంది. మీ ఇంట్లో కూడా ఇలాగే జరుగుతుందా? కమెంట్ చేయండి. ఈ ఎస్కలేటర్ పనిచేయట్లేదు, పాపం తను చాలా డిసప్పాయింట్ అయిపోయింది అయిపోయింది నాకు ఈ ప్లేస్ చాలా ఇష్టం. ఇది ఒకప్పుడు అంటే పాత విజయనగరం కొత్త విజయనగరం అంటూ ఈ ప్లేస్ చూపెట్టారు. అప్పుడు ఓన్లీ ఒకటే ఉంది ఈయన విగ్రహం, కానీ ఇప్పుడు మొత్తం కొబ్బరి తోటలు వేసి చాలా అందంగా చేశారు. అది ఒక ప్లేస్ అనుకుంటా, బాగా మెయింటైన్ చేస్తున్నారు. నేను ఎప్పటి నుంచి చూసానో అప్పటి నుంచి సేమ్ అది అలాగే ఉంది. లోపల కూడా అసలు ఎక్కువ చెత్త అది ఉంచరు, చాలా నీట్గా మెయింటైన్ చేస్తున్నారు. ఇంకా ఈ మధ్య మధ్యలో పడే ఈ వర్షాలు, డ్రిజ్లింగ్, అది అసలు ఆనందపడాలో తెలియదు, అసలు భయపడాలో అర్థం అవడం లేదు. మొన్న వర్షం నైట్ అయితే చాలా భయమేసింది. సింహాచలంలో కూడా ఇన్సిడెంట్ జరిగింది అంటే నిజంగా చాలా పెద్ద వర్షం పడింది.
మీరు ఎప్పుడైనా విజయనగరం వచ్చారా? వచ్చినట్టయితే కమెంట్ చేయండి. విజయనగరంలోని ఏదైనా ప్లేస్ని కూడా చూపించాలనుకుంటే కూడా నాకు కమెంట్ చేయండి, నేను దాన్ని ఖచ్చితంగా నేను చూపిస్తాను. ఈ మధ్య మాల్ కూడా రైల్వే స్టేషన్ దగ్గర పెద్దది ఓపెన్ చేశారు, నేను దాన్ని కూడా మంచిగా చూపిస్తాను. అందులో పిల్లల గేమ్స్, ఇంకా రోబోట్ రెస్టారెంట్ కూడా ఓపెన్ చేశారు. మా వెడ్డింగ్ యానివర్సరీకి మేము అక్కడికి వెళ్ళాము. ఫుడ్ అయితే బాగానే ఉంది, కానీ ప్రైస్ అకార్డింగ్ అంత లేదు. Food quantity okay. Robots కూడా జస్ట్ వచ్చి వెళ్ళిపోతాయి అంతే. వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మాట్లాడుకుందాం.